హైకోర్టు తీర్పు అనంతరం ఎట్టకేలకు సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. గత ఐదేళ్లుగా సస్పెన్షన్లో ఉన్న వెంకటేశ్వరరావు ఈ రోజు పదవి విరమణ చేయనున్నారు. సస్పెన్షన్లో ఉంటూ పదవి విరమణ పొందడం సీనియర్ ఐపీఎస్ అధికారికి నష్టం చేస్తుందని హైకోర్టు సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావును సర్వీసుల్లోకి తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఏబీ వెంకటేశ్వరరావుపై రాష్ట్ర ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను ఈ నెల ఎనిమిదిన కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ ఎత్తివేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయనను సర్వీసుల్లోకి తీసుకోవాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. Printing and stationery stores purchase కమిషనర్గా ఆయనకు పోస్టింగ్ ఇచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రక్షణ పరికరాల కొనుగోలు వ్యవహారంలో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలతో వైకాపా ప్రభుత్వం ఏబీ వెంకటేశ్వరరావును సస్పెండ్ చేసింది. డైరెక్టర్ జనరల్ ర్యాంక్ కలిగిన ఆయనను ఐదేళ్లుగా పోస్టింగ్ ఇవ్వకుండా సస్పెన్షన్ల మీద సస్పెన్షన్లు విధించింది. ఆ తర్వాత ఏబీ వెంకటేశ్వరరావు క్యాట్ను ఆశ్రయించగా సస్పెన్షన్ను సమర్థించింది. అనంతరం ఆయన హైకోర్టుకు వెళ్లగా ఉన్నత న్యాయస్థానం సస్పెన్షన్ను కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లింది. సర్వీసుల్లో ఉన్న అధికారిని రెండేళ్ల కంటే ఎక్కువ కాలం సస్పెన్షన్లో ఉంచొద్దని ఆదేశిస్తూ ఏబీ వెంకటేశ్వరరావుపై ఉన్న సస్పెన్షన్ను అత్యున్నత న్యాయస్థానం రద్దు చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏబీ వెంకటేశ్వరరావుకు పోస్టింగ్ ఇచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే గతంలో ఏ కారణంతో సస్పెండ్ చేశారో తిరిగి అదే కారణంతో మరోసారి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ చెల్లదని, ఆయనను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ ఈ నెల ఎనిమిదిన ఆదేశాలు జారీ చేసింది. ఇరవై రెండు రోజులు గడిచినా విధుల్లోకి తీసుకోలేదని ఆ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. క్యాట్ ఆదేశాల నిలుపుదలకు నిరాకరిస్తూ ఏపీ హైకోర్టు గురువారం ఉత్తర్వులిచ్చింది. ఉన్నత న్యాయస్థానం ఉత్తర్వును సిఎస్ జవహర్ రెడ్డికి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయంలోనూ ఏబీ వెంకటేశ్వరరావుకు అందజేశారు. ఇక ఈ నేపథ్యంలో ఏబీ వెంకటేశ్వరరావుని సర్వీసుల్లోకి తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది.